మరి ఆరు సంవత్సరాలు కష్టపడి ఈ సినిమా తీసి మరి బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుందని చెప్పి అందరూ కూడా మన ఫ్యాన్స్ అందరూ కూడా ఒకటికి పది సార్లు ఈ సినిమా చూడాలని చెప్పి కోరుతున్నాను. సక్సెస్ అవుతుంది డెఫినెట్ గా. కాబట్టి మే మనమంతా కూడా హ్యాపీ.
సార్, డిప్యూటీ సీఎం గారు అయిన తర్వాత వస్తున్న మొట్టమొదటి సినిమా సార్, ఎలా చూడొచ్చు? అది కూడా పాన్ ఇండియా మూవీ.
యాక్చువల్గా ఆయన రియల్ స్టార్ అంటే సినిమాలోనే కాదు, రాజకీయాల్లో కూడా పబ్లిక్ లో కూడా రియల్ స్టార్. ఇవాళ అక్కడ డిప్యూటీ సీఎంగా ఉండి కూడా కొంత టైం ఇచ్చి మరి ఈ సినిమా కంప్లీట్ చేయడం జరిగింది. మీకు తెలుసు ఆయన ఎంత కష్టపడుతున్నారో అనేది. రాజకీయానికి ఇవ్వాల్సిన టైం రాజకీయానికి ఇచ్చి అక్కడ ప్రభుత్వంలో ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉండి అక్కడ ఉన్న టైం ఆ టైంలో కాకుండా మిగతా టైంలో రాత్రుల్లో ఈ సినిమా తీసి ఇవాళ రిలీజ్ అవుతుంది. అంటే ఆయన ఎంత కష్టపడ్డారో చూడండి. ప్రజలకు ఇచ్చే టైం ప్రజలకు ఇచ్చి, అట్లాగే సినిమాకు ఇచ్చే టైం ఇచ్చి మరి ఈ సినిమా సక్సెస్ఫుల్ గా మరి తీయడం జరిగింది. అట్లాగే ఇది కూడా బ్రహ్మాండమైన మరి హిట్ అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మిమ్మల్ని ఆపేది మేమేరా, రప్ప రప్ప నరుకుతామని చెప్పి పొలిటికల్ గాను సినిమా గాను చెప్తున్నారు. మీరేం చెప్తారు ఒక అభిమానిగా?
నేను మే మేముగా చెప్పేది ఏంటంటే ఈ సినిమా హిట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం, హిట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ సినిమా మీద ఫైనల్ గా మీరు చెప్పేదండి, సినిమాకి హైప్ లేదని చెప్పారు. ఈ ట్రైలర్ చూసిన తర్వాత మీ యొక్క అభిమానిగా ఏం చెప్తారు ఒక మాటలో?
చాలా మంది చాలా మంది నెగిటివ్ మాట్లాడతారు, అది ఎప్పుడు ఉండేదే. ఎప్పుడు కూడా మీరు గతంలో సినిమాలు చాలా చూసారు, ఖుషి సినిమా చూసారు ఏవి రత్నం గారు ఆధ్వర్యంలో. అట్లాగే దానికన్ దానికంటే త్రిబుల్ మరి దీనికి హిట్ అవుతుందని చెప్పి చెప్తున్నా. కలెక్షన్ కూడా బ్రహ్మాండంగా వస్తుందని చెప్పి చెప్పి తెలియజేస్తాం.
సోషల్ మీడియాలో సినిమాని ఆపుతామని చెప్పి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. నిన్న కూడా సంధ్య థియేటర్ దగ్గర ట్రైలర్ క్యాన్సిల్ అని చెప్పి రాశారు. మీరేమంటారు దాని గురించి, నెగిటివ్ గురించి? పవన్ కళ్యాణ్ మీద ఎంత రాజకీయం జరుగుతుంది కదా.
రాజకీయం చేస్తూనే ఉంటారు ఎప్పుడు కూడా. రియల్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయనకి ఎవరు ఎదురు రాలేరని చెప్పి సినిమా దర్శకులు ఎంతో మంది మరి చెప్పడం జరిగింది, ప్రొడ్యూసర్లు కూడా చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఎప్పుడు కూడా ఎదురు ఎవరు లేదు లేదు అని చెప్పేసి, ఎదురు ఎవరన్నా వస్తే వాళ్ళందరికీ వాళ్ళ మసి అయిపోవడమే తప్ప రాజకీయం చేద్దామంటే మాత్రం కుదరదు. వట్టాడోళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ వాళ్ళందరికీ వాళ్ళే మసి అయిపోతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.